హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel V R vlogs and kitchen. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే టేస్టీ టేస్టీ మామిడికాయ పులిహోర ఎలా చేయాలనేది చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ అయితే పొయ్యి పైన గిన్నె పెట్టేసుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు, అలాగే వన్ టీ స్పూన్ మినపగుళ్ళు, వీటితో పాటు వన్ టీ స్పూన్ శనగపప్పు యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత వీటిని ఒక టూ త్రీ మినిట్స్ పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత అందులోకి రెండు టీ స్పూన్ల ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. ఆవాలు ఎక్కువగా వేయడం వల్ల పులిహోరకు మంచి కలర్ఫుల్ అలాగే తినాలన్న ఫీల్ ఉంటుందన్నమాట. ఇలా వేసుకున్న వాటిని ఒక టూ త్రీ మినిట్స్ పాటు మళ్ళీ వేయించుకోవాలండి. అలా వేయించుకున్న తర్వాత వీటిలోకి ఒక ఇరవై నుండి ఇరవై ఐదు క్యాష్యూలు ఈ విధంగా ఏమంటారు కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక ఐదారు పచ్చిమిర్చిని అలాగే ఒక నాలుగు ఎండుమిర్చిని వేసుకొని వీటితో పాటు ఒక రెండు మూడు రెబ్బల కరివేపాకుని ఈ విధంగా యాడ్ చేసుకోవాలండి. ఇలా ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక త్రీ మినిట్స్ పాటు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట వీటిని. సో మిర్చీలు బాగా ఫ్రై అయిపోవాలండి, మరి ఏమంటారు పచ్చిగా నిగనిగా ఉండకుండా ఆయిల్లో ఫ్రై అయ్యి మనం పంటి కింద పడితే తినేలాగా అయిపోవాలన్నమాట. అలా అయితే టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న పసుపు పచ్చివాసన పోయే విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఎంతైతే రైస్ తీసుకుంటున్నామో పులిహోరకి అందులో సగం క్వాంటిటీలో మామిడికాయ తురుము తీసుకోవాలండి. ఇప్పుడు కేజీ రైస్ తీసుకుంటే హాఫ్ కేజీ మామిడికాయ తురుము అలా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ మామిడికాయ తురుముని ఒక ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిని బయటికి దించేసుకొని కొంచెం చల్లారిన తర్వాత ఇందులోకి ముందే ఉడికించి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలన్నమాట. సో నేనైతే నాలుగు కప్పుల రైస్ తీసుకున్నానండి. నాలుగు కప్పుల రైస్ అంటే ఒక్కొక్క కప్పుకి రెండు కప్పుల వాటర్ యాడ్ చేస్తారు కదా నార్మల్గా మనం రైస్ చేసుకునేటప్పుడు. బట్ ఇందులో మాత్రం వన్ అండ్ హాఫ్ సరిపోతుంది, one and half cup water సరిపోతుంది అనమాట. ఒక కప్పుకి ఒకటిన్నర కప్పు వాటర్ మాత్రమే వేసుకొని ఇలా ఉడికించుకోవాలి రైస్ని. ఉడికిన తర్వాత వెంటనే వేరే గిన్నెలోకి తీసుకొని దీనిని మొత్తం రాళ్ళు రాళ్ళుగా పుల్లలు పుల్లలుగా ఇలానే ఉండేలాగా సెట్ చేసుకోవాలన్నమాట. చల్లార్చుకోవాలి మొత్తం. సో ఈ విధంగా రైస్ యాడ్ చేసిన తర్వాత కలుపుకుంటే టేస్టీ టేస్టీ మామిడికాయ పులిహోర అనేది రెడీ అయిపోతుందండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు, ఎందుకంటే ఇందులో ఇలాంటి ఆనియన్ వేయలేదు కాబట్టి యూజ్ చేసుకోవచ్చు. సో పిల్లలకి లంచ్ బాక్స్లోకి కూడా యూజ్ అవుతుంది. సో ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thanks for watching.